The Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024. Adhyaksha, I request to move to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024.
ఆడపడుచులు మోసం చేస్తున్నారు. చట్టం కానీ దిశ చట్టం పేరు చెప్పి ఆడపడుచులు మభ్య పెడుతున్న ప్రభుత్వం
Motion moved. The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill
sir sir
చట్టం కానీ దిశ చట్టం పేరు చెప్పి మహిళలని మభ్యపరుస్తున్న Jagan.
2024 be introduced. Those who are for the motion, please say yeah.
మద్యపాన నిషేధం అని చెప్పి తాలిబొట్లు తాకట్టు పెట్టారు సార్. మద్యపానం నిషేధం అన్నారు ఆ రోజు.
Please say. Those who are against, please say no.
మహిళల తాలిబొట్లు 15 సంవత్సరాలు తాలిబొట్లు తాకట్టు పెట్టారు.
Let's have it, let's have it. The motion is carried and the bill is introduced.
మహిళల మాంగళ్యాన్ని, మహిళల తాలిబొట్టుని తాకట్టు పెట్టిన ప్రభుత్వం.
Honorable Speaker, I request the Minister of Finance to move the motion for taking it to consideration of the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024.
మహిళల తాలిబొట్టుని, మహిళల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టిన ప్రభుత్వం సార్ ఇది.
Adhyaksha, I request to move that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 be taken into consideration.
Right.
Sir మద్యపాన నిషేధం అన్నారు సార్.
Motion moved. Motion moved.
మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతా ఉన్నారు.
అధ్యక్ష, ఒరిజినల్గా అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద ఒక చట్టము, ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ 1939 ప్రకారంగా, ఆ ప్రకారంగా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ విధించేదానికి ప్రభుత్వానికి హక్కు కలిగించడం జరిగింది అధ్యక్ష. ఇది ఎవరైతే విద్యుత్ కొనుగోలు చేస్తూ ఉన్నారో ఒక రైల్వేస్ తప్ప, కేంద్ర ప్రభుత్వం తప్ప మిగతా అన్ని కేటగిరీస్ మీద విధించేదానికి అప్పుడు చట్టము అనుమతించింది అధ్యక్ష. అయితే 1993 నుండి 1/12/1993 నుండి అధ్యక్ష 6 పైసల ప్రకారంగా డ్యూటీ విధించడం జరిగింది అధ్యక్ష. అది నెక్స్ట్ మళ్ళీ 28 సంవత్సరాల వరకు అధ్యక్ష, 28 సంవత్సరాల వరకు కూడా అదే 6 పైసలు విధించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష చట్టంలో లైసెన్సీ అనే డెఫినేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ 1910 అధ్యక్ష, 1910 అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది. అది 2003 సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే చాలా అప్పటికే 100 సంవత్సరాలు అయింది కాబట్టి. 2020 సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ 2020 కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష. 26 ఆగస్టు 2021 నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రకారంగా GOMS number 7 8/4/2022 నుండి ఆ 6 పైసలు అంటే 6 పైసలు అనేది ఎప్పుడో 1993కు సంబంధించిన అధ్యక్ష. ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్రము కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా 1 రూపాయకు పెంచడం జరిగింది అధ్యక్ష. అయితే 1 రూపాయకు పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కు మాత్రమే అధ్యక్ష. వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ 2020లో ఏదైతే యాక్ట్ నంబర్ 10 ఆఫ్ 2021 ఉందో అధ్యక్ష, సెక్షన్ 1లో సబ్సెక్షన్ 2 ఏదైతే ఉందో సబ్సెక్షన్ 2లో కొత్తగా వచ్చేసి it shall be deemed to have come into force on the date of publication of the act in the AP Gazette dated 26th August 2021. అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష, ఈ చట్టము ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో 26 ఆగస్ట్ 2021 అప్పటి నుంచే it will come into force అనేది is the amendment that we are requesting అధ్యక్ష. ఇదేమంటే అధ్యక్ష, మన ఏవైతే విద్యుత్తుకు సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ, డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ, సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రెయిన్లు ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష. దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో 1910లో ఉండే చట్టం 2003లో రిపీల్ చేయడము, 1993లో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ 6 పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి జగన్, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి జగన్, ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ని మోసం చేసిన జగన్, ప్రతి January job calendar ని మోసం చేసిన జగన్, ప్రతి January job calendar ని మోసం చేసిన Jagan, ప్రతి జనవరి job calendar ని మోసం చేసిన జగన్, ప్రతి సంవత్సరం జనవరి Job calendar ని మోసం చేసిన జగన్, మహిళలు తాంగల్యాన్ని తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan,
The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 2024 be taken into consideration. Those who are for the motion, please say yes. Yes. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I shall now put the clause to vote. There are no amendment to clause 2 and 3. Clause 1 enacting formula and long title, and they did before the House. The question is, those who are for clause 2 and 3, clause 1 enacting formula and long title, please say yeah. Those who are against, please say no. As have it, as have it. Clause 2 and 3, clause 1 enacting formula and long to title will stand part of the bill. I shall now request the Minister for Energy to move the motion passing the bill.
నిరుద్యోగ భృతి రద్దు చేసిన Jagan, నిరుద్యోగ భృతి రద్దు చేసిన Jagan,
On behalf of the Minister for Energy అధ్యక్ష, I beg to move that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 be passed.
రద్దు చేసిన జగన్, యువతను మోసం చేసిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన Jagan, గంజాయి మార్చిన జగన్, గంజాయి హబ్గా ఏపీని మార్చినటువంటి Jagan, గంజాయి రాష్ట్రంగా
The question is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, as have it. The motion is carried and the bill is passed. I request the Minister for Revenue to move the motion to leave the introduced.
అధ్యక్ష, ఎంత అన్యాయం అధ్యక్ష. అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి, అదేంది అధ్యక్ష? కేవలం గొంతుంది కదా అని చెప్పి గంజాయి ఏంది, రాష్ట్రం ఏంది, ఏమైనా సంబంధం ఉందా అధ్యక్ష? ఏమన్నా సంబంధం ఉందా అధ్యక్ష? మాట మాట్లాడితే గంజాయి, నాకు తెలిసి వాళ్ళకేమన్నా అలవాటు ఉందేమో అధ్యక్ష, గంజాయి పండించడము, గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష? ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి? అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమనండి అధ్యక్ష. దేశవ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్ లో జరిగిందో పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి కానీ ఇతరంటి వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ the best అని చెప్పి చదవమనండి అధ్యక్ష. ఇంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష, అర్థం పర్థం లేకుండా. అంటే కేవలం గొంతుంది కదా మీ మైక్ దగ్గర ఉందని చెప్పి అరిసింది అరిసింది అధ్యక్ష, బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది.
Please sit down. Please sit down. Please sit down. Minister garu.
Sir, on behalf of Minister Education.